Hi friends, welcome to my new channel. ఇది మన కొత్త వ్లాగింగ్ ఛానల్. ఎప్పటి నుంచో ఛానల్ స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఇవాళ అయితే కుదిరింది అది. హైదరాబాద్ నుంచి అయితే ఇంటికి వెళ్తున్నా. హైదరాబాద్ టు వరంగల్. వరంగల్ దాటి ఇంకో సిక్స్టీ కిలోమీటర్స్ వెళ్తేనే మా విలేజ్ వస్తుంది. గాయస్, ఇక్కడ మధ్యలో అవుతే ఆవులు చూడండి, గడ్డి మేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి మంచిగా. ఆవు మంచిగా పాలిస్తట్టున్నది, దాని దూడ ఇది. నిజం చెప్పాలంటే మాది కూడా ఒక చిన్న వ్యవసాయ కుటుంబం. గిట్లనే ఒక రెండు ఎడ్లు ఉంటాయి, మూడు బర్రెలు ఉంటాయి మాకు కూడా. పొద్దుగా లేస్తే పచ్చని పొలాలు, మంచి పచ్చ పచ్చని చెట్లు. తప్పకుండా మీకు నచ్చుతాయి అనుకుంటాను. నచ్చితే మాత్రం కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్కి. చలో మన రైడ్ అయితే కంటిన్యూ చేద్దాం ఇక. ఆల్మోస్ట్ ఫైవ్ ట్వంటీ అవుతుంది. నేను వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ చీకటి అయిపోతుంది. మా విలేజ్కి ఎంట్రీ కావాలంటే ఒక ఫారెస్ట్ దాటిపోవాలి. ఆ ఫారెస్ట్లోంచి వెళ్తుంటే ఆల్మోస్ట్ నైట్ నైట్ అయిపోతుంది నేను వెళ్ళేసరికి. ఇప్పుడు time five to five twenty ఏమో అవుతుంది. నేను వెళ్ళేసరికి eight thirty seven thirty maximum అట్లా అయితే అట్లా అయిపోద్ది టైము. అడవి బాగా థిక్ ఫారెస్ట్ ఉంటుంది. ఆ ఫారెస్ట్ నుంచి వెళ్తా అంటే చూపిస్తా. ఉడకబెట్టినా లేవా అమ్మ?
లేవు.
అది కాల్చిస్తావా ఇప్పుడు?
ఏదైనా కాదు, ఇది కాలే ఉంది. ఇగో.
వేడిగా ఉందా? ఇంకొంచెం ఇటు సైడ్ ఇటు సైడ్ కొంచెం కాల్చు దీన్ని. ఉడకబెట్టినా ఉండవు అమ్మ ఇటు?
ఉంటే కానీ ఇలా రాలేదు.
ఆహా, మీకు తోట ఉందా అమ్మ?
ఆ?
మొక్కజొన్న చేను ఉందా?
గజ్వేల్ నుంచి వస్తుంది.
కొంటారా మీరు వాళ్ళ కాంచి?
ఉమ్. మాకెక్కడ
ఫోన్పే ఉందా? పొద్దుగాల టిఫిన్ చేసిన, ఆకలి అయితే ఉందని ఒక మొక్కజొన్న కంకి తీసుకున్నా. మీకు హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే రూట్లో ఈ ఏరియాలో. అమ్మ ఇది ఏ ఊరా అమ్మ ఇది? వంగపల్లి. వంగపల్లి కాడ ఉంటాయి ఇవన్నీ. అక్కడ ఒక బండి ఉంటుంది, ఏది ఆత్రేయపురం పూతరేకులు, కాకినాడ కాజా.
మంచిగానే లేతగానే ఉన్నాయి కంకి. అప్పుడే ఇంకా చేనులోంచి తెంపుకొని తిన్నది అయితే పాలు కారుతుంటే మస్తు ఉంటుంది అది. ఇరవై ఐదు రూపాయలు అంట ఒక కంకి. అదే మన ఇంటికాడ అయితే చేనులోంచి ఒక పది గల కంకులు తెంపుకొచ్చి ఒకసారి పెద్ద మంట పెట్టి వాళ్ళు వేసుకొని కాల్చుకొని మస్తు తినేది. ఇప్పుడైతే అసలు మొక్కజొన్న చేను ఎత్తడం, ఇంటికాడ ఫుల్ కోతులు. ఆ కోతులు కాబట్టి మొక్కజొన్న చేను వేసుడే లేదు అసలు. రైట్గా సప్పగా ఉన్నాయి. అంటే చేనులోంచి ఎప్పుడు ఇరుసుకొచ్చి అమ్ముతా ఉంటారు కదా, అందుకే సప్పగా ఉన్నాయి. మధ్యలో ఒక ఛాయ్ తాగితే సెట్ ఇక చక్కగా మమ్మల్ని ఇంటికాడ ఆపడే బండి ఇక. వరంగల్కి ఒకసారి హాయ్ చెప్పి వెళ్ళిపోదాం. మన వీడియోని వరంగల్ ఎవరైనా చూస్తే, వరంగల్లో ఎవరైనా చూస్తే కింద కామెంట్ పెట్టుర్రి.
సో గాయస్, ఇక మా మా విలేజ్కి ఎంటర్ అవుతున్నా. మా విలేజ్ పోనీకి రూట్ ఇది. నైట్ అయిపోయింది కదా, మధ్యలో చిన్న ఫంక్షన్ అయి ఉండే వరంగల్లో, అక్కడ బాగా లేట్ అయిపోయింది. ఆ ఫంక్షన్ ఆ ఫంక్షన్ కాడనే దగ్గర దగ్గర ఎయిట్ థర్టీ అయిపోయింది. చూసిరా, గబ్బు చీకటి, ఏం లేదు, ఏం అవ్వపడదు. టైం ఏమో టెన్ థర్టీ అరౌండ్ లెవెన్ అవుతుంది ఇప్పుడు. ఇదే రూట్లో పోవాలి. ఇదంతా హైవే, ఇటు కనిపిస్తుంది కదా ఇది, ఇదంతా హైవే. నేను పోవాల్సింది ఇగో ఈ రూటు, ఈ రూట్ వెళ్ళాలి. చూద్దాం. అడవి మాత్రం ఘోరంగా ఉంటుంది, డేంజర్గా ఉంటుంది. చూద్దాం, గుండె నిండా ధైర్యం తెచ్చుకొని జై బజరంగ్ బలి అనుకుంటా ఓడే. వెహికల్స్ అయితే హైవే మించి వెళ్తా ఉంటాయి, ఇటు మాత్రం ఒక్కడు ఉన్నాడు. చూద్దాం ఎవరన్నా కలుస్తారో, ఎవరన్నా వెహికల్స్ కలుస్తారో చూద్దాం మన రూట్లో. అసలు వరంగల్ దాటినాకనైతే ఘోరమైన యాక్సిడెంట్ అయింది గైస్. బైకు కారు, అసలు బైక్ కూడా అయితే కాలు ఊసిపోయింది, అసలు కాలు అసలు జాయింట్ లేకుండా ఊసిపోయింది. అసలు తప్పే ఉందంటే అసలు బైక్ ఉంది, బైక్ కూడా ఫుల్గా తాగున్నాడు. తాగి మళ్ళీ ముంగట ట్యాంక్ ముంగట బ్యాగ్లో రెండు బీర్ బాటిల్ పెట్టుకొని పోతాడు మళ్ళా. అసలు ఘోరమైన యాక్సిడెంట్ అసలు. అంత శాతగానప్పుడు సప్పుడేక బండి పక్కన పెట్టి ఆడ వండుకొని సోయి వచ్చినాక తెల్లరగట్ల లేచిపోయింది బెటరు. కానీ తాగి తాగి మాత్రం బండి నడపొద్దు, జీవితాలు మాత్రం కొలాప్స్ అయిపోతాయి అసలు. ఆడి కాలు మొత్తం జాయింట్ లేకుండా ఊసిపోయింది. చూడండి మొత్తం అడవి ఇది, ఇంతవరకు ఒక్క బైక్ కూడా కలవలే నాకు. కొంచెం ధైర్యం తెచ్చుకొని పోవాలి అడవిల నుంచి పోవాలంటే. జల్దీ వద్దును కానీ ఏమైందంటే ఆ వరంగల్లో మా దోస్తుది చిన్నపాటి దావత్ ఉండే, ఆ దావత్ కాడ కొంచెం లేట్ అయింది. ఆల్మోస్ట్ ఇంటికి దగ్గరికి వచ్చేసిన, ఇంకో వన్ కిలోమీటర్లో వెళ్ళిపోతే అయిపోతుంది, ఇల్లు వచ్చేస్తుంది. సో గాయస్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ ఇక, లేకుంటే మార్నింగ్ అన్నా కలుద్దాం. Bye bye.